Hi friends, welcome back to my channel. ఈరోజు అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. ఈరోజు హోలీ సందర్భంగా మా ఇంట్లో స్వీట్ అయితే చేస్తున్నాము, పెసరపప్పుతో పాయసము. పెసరపప్పు పాయసానికి ఒక కప్పు తీసుకున్నానండి నేను. పెసరపప్పు అనేది మీ ఇష్టము, ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. ఇది కొంచెము దోరగా ఫ్రై చేసుకోవాలా. తో ఇట్లా పెసరపప్పు బాగా ఇట్లా పోసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇట్లా పెసరపప్పుతో పాయసం చేసుకొని ఇట్లా తాగినా కూడా పిల్లలకు కానీ ముసలి వాళ్ళకు కూడా ఎవరికైనా కూడా సలవ చేస్తుంది. కాకుంటే మనము దేవుడికి పెట్టాలన్నా కూడా ఇట్లా ప్రసాదంగా అయినా కూడా పెట్టచ్చు. నేనైతే ఈరోజు శుక్రవారము పౌర్ణమి అని చెప్పి చేస్తున్నానండి ఈ పాయసం అనేది. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా, పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత మనకి గోల్డ్ కలర్ వచ్చినట్లు కనిపిస్తుంది చూడండి. కలర్ పప్పు కూడా కలర్ చేంజ్ అయింది. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలో పోసుకున్నాం. ఏ గిన్నెలో మనం ఉడకబెట్టుకుంటామో ఆ గిన్నెలో పోసేసుకున్నాం. ఈ గిన్నెలో అయితే పోసాను నేను, కుక్కర్లో అయితే పెట్టనండి, ఎందుకంటే టేస్ట్ అనేది ఉంది కుక్కర్లో పెడితే. అదే బాండిట్లోకి ఇప్పుడు నెయ్యి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులోనే ఫ్రై చేసుకున్నాము. ఇదండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసాను చూడండి. ఇవి కూడా అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు 2-3 సార్లు మనం ఫ్రై చేసుకున్నాం కదా, 2-3 సార్లు అయితే కడిగాను ఈ పప్పు అనేది. ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోస్తున్నాను. ఉడకాలి కదా పప్పు అనేది. కుక్కర్కి వేసుకోవాలన్నా కూడా ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకోవాలా. మామూలుగా ఉడకబెట్టుకుంటున్నాను కాబట్టి మనం సరిపోయినన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది, చాలకపోతే ఇంకొన్ని పోసుకోవచ్చు. ఇది ఉడికించుకున్నామండి. ముందు అయితే ఉడికించుకోవాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో గెరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పొంగి గ్యాస్ అంతా వాటర్ అన్నీ ఆగిపోతుంది గ్యాస్ అనేది. ఈ విధంగా అయితే ఉడికించుకుంటూ ఉండాలా. ఒక 10 నిమిషాలన్నా పడుతుంది ఉడికేదానికి. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి చూడండి ఎట్లా ఉందో పప్పు. ఇట్లా పట్టుకున్నా కూడా మెత్తగా వస్తుంది, మనకు చూస్తానే అర్థమైపోతుంది చూడండి ఉడికినట్లు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మనము గెరిటితేనే వేసానండి. గెరిటితేనే ఇట్లా మెత్తగా రుద్దుకోవాలా చూడండి. ఈ విధంగా అయితే మెత్తగా గెరిటితో ఇట్లా గెరిటితో అయినా సరే మనం పప్పు రుద్దుకుంటాం కదా పప్పు ముద్దకాంతో, దాంతో అయినా సరే ఇట్లా మెత్తగా రుద్దుకోవాలా. ఇప్పుడు మనము ఏ కప్పుతో పప్పు తీసుకున్నాం పెసరపప్పు, ఆ కప్పుతోనే 2 కప్పులు చక్కెర పోసుకోవాలా.
2 కప్పులు అయితే పోసాను చక్కెర. పాలు కూడా వచ్చి ఒక పావు లీటర్ ఉంటాయండి పాలు. అవి కూడా కాచి ముందు చల్లారి పెట్టుకున్నాను నేనైతే. ఇవి కూడా ఇందులో పోసేసుకొని ఇట్లా బాగా గెరిటతో కలుపుకొని గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక 10 నిమిషాలు ఒక 5 నిమిషాలను ఉడికించుకున్నాం. ఒక 2-3 నిమిషాలు ఉడికింది పప్పు పాలు పోసిన తర్వాత. ఇప్పుడు యాలకులు అయితే 4 యాలకులు తీసుకున్నాను. ఇవి కూడా కచ్చా పచ్చా దంచుకొని కూడా ఒక 4 ఇందులో వేసేసుకున్నాము. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో పోసేసుకున్నాం. వీటితో ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికిందండి నాకు ఆల్రెడీ. ఇంకా 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికించుకున్నాం ఈ విధంగా. ఒక 5 నిమిషాలు అయితే ఉడికింది నాకు చక్కెర పాలు అన్నీ పోసిన తర్వాత 5 నిమిషాలు ఉడికింది. ఉడికిన తర్వాత కూడా చూడండి వాటర్ వాటర్ ఏమి లేదు, దగ్గరికి వచ్చేసింది. గ్యాస్ ఆఫ్ చేసుకునేసినామంటే చల్లారిన తర్వాత ఇంకా కూడా దగ్గరికి వచ్చేస్తుంది. మనకు వాటర్ కావాలనుకుంటే వాటర్ పోసుకోవచ్చు, కొన్ని వేడి నీళ్ళు కాచి పోసుకోవచ్చు. ఇట్లయినా తాగాలనుకుంటే తాగొచ్చండి. ఎండకి చాలా సలవ చేస్తుంది ఇలా చేసుకున్నా కూడా. నేను ఈరోజు పౌర్ణమి శుక్రవారం వచ్చింది కదా, పౌర్ణమి శుక్రవారం వచ్చింది కదండి, అందుకే దేవుడికి ప్రసాదంగా చేద్దామని చేస్తున్నాను. ఈరోజు హోలీ కూడా కదా, అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు అండి ఈరోజు అయితే. ఎందుకంటే శుక్రవారం పౌర్ణమి వచ్చింది కాబట్టి. అందుకే నేను ఎప్పుడైనా కూడా స్వీటు వీలైతే స్వీట్ చేసి దేవుడి కాడ పెట్టుకుంటానండి పౌర్ణానికి. కానీ ఇలా చేసినా కూడా పిల్లలు కూడా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, తాగుతారని కూడా చేశాను. దేవుడికి పెట్టుకోవచ్చు, పిల్లలకి కూడా ఇష్టమని తాగుతారని చేశానండి. అమ్మవారికి ఇట్లయితే ప్రసాదం అయితే చేసి శుక్రవారం అని చేసుకున్నానండి. మీరు కూడా దండం పెట్టుకోండి అండి. ఇట్లానే పౌర్ణానికి మీరు ఎంతమంది ఇట్లా పూజ చేసుకుంటారో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి.